సాహితీవేత్తల్ని మనం ఎక్కువ కదపకూడదు, ఆయన ఎక్కడో చోట లింక్ పెట్టేస్తారు హ్యాపీగా. చాలా బాగా చెప్పారు. మరి నారాయణ గారు ఏమంటారు?
వంశీ గారిని చూసినప్పుడల్లా గాల్లో తేలినట్టు ఉంటుందండి. ఎందుకంటే ఆయన మనసు నిజంగా చాలా ప్లెయిన్గా ఉంటుంది. అంటే ఓపెన్గా, అంటే ఏదైనా సరే 10 మందికి సహాయం చేయాలనే మంచి హృదయం ఉన్నది. ఆయన చూస్తే నాకు ఎప్పుడూ చిన్న ఎనర్జీ, అంటే గాల్లో తేలినట్టు చాలా ఫ్రీగా ఉంటుంది.
So thank you so much అండి. ఫస్ట్ సాంగ్ ఓరి సీనుగా సాంగ్ లాంచ్, సాంగ్ 1 లాంచ్ అనండి.
Song launch.
Second సాంగ్ని
second song ని లాంచ్ చేయవలసిందిగా చొక్కాకుల వెంకట్రావు గారిని అలాగే మనీష్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సో చొక్కాకుల వెంకట్రావు గారు అంటే మన ఎస్వికే బ్యానర్ ప్రొడ్యూసర్, ఈ సినిమాకి ప్రొడ్యూసర్. అండ్ మనీష్ గురించి చెప్పాలంటే తను హమ్తుమ్ సినిమాతో ఇప్పుడు హీరోగా మన ముందుకు రాబోతున్నాడు.
హీరోగా పరిచయం అవుతున్నారు.
రీసెంట్గా ఆడియో లాంచ్ అయింది హమ్తుమ్, పాటలు చాలా బాగున్నాయి.
ఎస్.
సో మనీష్ కూడా please welcome Manish sir, welcome sir. So మన ఆనవాయితీ ఉంది కదా, గాల్లో తేలినట్టుంది. అసలు ప్రతి ఒక్కరికి గాల్లో ఏ రేంజ్లో తేలినట్టుందో తెలుసుకుందాం. ఓకే, వెంకట్రావు గారిని అండ్ మనీష్ని ఇన్వైట్ చేయవలసిందిగా శ్రీనివాస్ అండ్ సునీల్.
జనరల్గా మరి వంశీ గారి గురించి మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రప్రథమంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ సినీ ఫీల్డ్లో నాకు కూడా పాలు పంచుకునే అవకాశం మరి కొత్తగా కల్పించినటువంటి మా వంశీ అన్నకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీనిలోనే కాదు, ఇప్పుడు విశాఖ నగరంలో అనేక మంది యువకులకి, అలాగే అది ఏం చేసినా సరే ఒక బిజినెస్ చేసినా ఒక సీక్రెట్ లాగా ఉంచే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో సాయపడాలంటున్న ఉద్దేశంతో మరి ఆయన ఎప్పుడూ కూడా ఆయన మనసు అలాంటిది. అందుకే ఆయన తీసినటువంటి రెండు సినిమాలు కూడా సోలో, నువ్వా నేనను కూడా మంచి హిట్ చిత్రాలుగా మరి పరిశ్రమలో ఒక పేరుని తెచ్చినటువంటి సినిమాలుగా మరి రూపొందాయి. మరి ఇది కూడా మూడో సినిమా కూడా గాల్లో తేలినట్టుందని చెప్పి ఒక సినిమా. మరి ముఖ్యంగా యువకులుతో కూడుకున్నటువంటి సినిమా. ఇది ఒక వెరైటీగా మరి ఉన్నటువంటి సినిమా. దీనిలో ముఖ్యంగా మరి డైరెక్టర్ గారు సురేష్ గారు మరి ఎంతో కష్టపడి మరి ఆయన అనుకున్నటువంటి బడ్జెట్తో ఈ సినిమాని తీయడం జరిగింది.
Okay Manish, okay Manish, all the best. Me cinema కూడా తొందరలో రిలీజ్ అవుతుంది. అండ్ ఆడియో చాలా బాగుంది మీ పాటలన్నీ, సాంగ్స్. యాక్చువల్గా మాది కాలేజ్ స్టోరీ, గాల్లో తేలినట్టుంది, ర్యాగింగ్లు టీజింగ్లు అన్నీ ఉన్నాయి, కనిపిస్తున్నాయి. సో మీరు కాలేజ్లో ఎప్పుడు అనిపించింది గాల్లో తేలినట్టు?